వివాదాస్పద youtuber jyoti malhotra కేసులో మరో బలమైన విషయం బయటపడింది. ఇప్పటికే జ్యోతి love jihad ట్రాప్లో పడి మతం మారిపోయింది. డానిష్ను ఇస్లాం విశ్వాసాలతో రహస్యంగా పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. ఈ love jihad ట్రాప్తోనే ఆమె ఇంతటి దేశద్రోహానికి దిగినట్లు సమాచారం. ఈ love jihad గురించి jyoti malhotra సన్నిహితులు చాలా విషయాలు బయటపెడుతున్నారు. Love jihad ట్రాప్లో పడ్డాకనే ఆమె ఈ దేశద్రోహానికి దిగారు అని చెబుతున్నారు. ఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్లో పనిచేసే ఎహసాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ విసిరిన ప్రేమ పంజాలో ఆమె చిక్కుకొంది. అతనితో శారీరక సంబంధం ఏర్పరచుకొని సీక్రెట్ మ్యారేజ్ ద్వారా రెండవ భార్యగా సెటిల్ అయ్యింది. ఈ జంట సరదాగా బాలి ద్వీపానికి విహారయాత్రకు కూడా వెళ్లి వచ్చారు. ఈమె రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ హై కమిషన్ ఇచ్చిన ఇఫ్తార్ విందుకు కూడా హాజరయ్యారు. ఆ విందులో ఎహసాస్ ఉర్ రహీంతో సన్నిహితంగా మాట్లాడుతూ కనిపించింది. డానిష్ ను పెళ్లి చేసుకుంది కాబట్టి ఒక రకంగా ఆమె love jihad ట్రాప్లో చిక్కుకుంది. ఎడారి మతంలోకి మారిపోయింది అని అర్థం. ఇక తర్వాత అతగాడు ఏమి చెబితే అది చేయాల్సిందే. ఇక్కడే మరో విషయం గుర్తు చేసుకోవాలి. భారతీయ విదేశాంగ శాఖలో మాధురి గుప్తా అనే సీనియర్ అధికారి ఉండేవారు. యాభై సంవత్సరాల వయసు దాకా ఆమె బాగానే పనిచేశారు. Egypt, Malaysia, Zimbabwe, Iraq, Libya సహా అనేక దేశాలలో సీనియర్ పదవులలో పనిచేశారు. ఉర్దూపై మంచి పట్టు ఉండడం వల్ల ఆమెను పాకిస్తాన్కు పంపారు. అక్కడ ఆమె జీవితం అడ్డంగా మారిపోయింది. జంషెడ్ అలియాస్ జిమ్మీ అనేవాడు ఉగ్రవాదుల ముఠాలో కీలక వ్యక్తి. మాధురిని మాటల్లోకి దింపి ప్రేమ పంజా విసిరాడు. Love jihad ట్రాప్లో పడడంతో మాధురి తమ డిపార్ట్మెంట్కు సంబంధించిన రహస్యాలు అతనికి అందించింది. ఈ విషయం ఆధారాలతో సహా దొరికిపోవడంతో చివరికి జైలు పాలయ్యింది. ఇటువంటి సంఘటనల ద్వారా love jihad ఎంతటి భయంకరమైన వల అన్నది అర్థం చేసుకోవచ్చు. లవ్ జిహాద్తో జీవితాలు నాశనం చేసుకోవడమే కాకుండా దేశద్రోహానికి కూడా దిగుతున్నారు. మన సంస్కృతి, సాంప్రదాయం, విలువలు మర్చిపోవడంతో ఇటువంటి పరిస్థితి ఏర్పడుతోంది.